ఇది నీటి గుర్రం. దీన్ని హిప్పోక్యాంపస్ అని కూడా పిలుస్తారు. రంగులు కూడా మార్చుకుంటూ ఉంటుంది. ఇవి నీటిలో కనిపించే చేప వంటి జీవి. వీటిలో మగజీవి పిల్లల్ని కంటుంది. నీటి గుర్రాలను చైనీయులు వైద్యంలో ఉపయోగిస్తారు. కానీ వాటి ఆవాసంలో మార్పుల వలన, ఎక్కువగా వేటాడటం వలన ఇవి అంతరించిపోతున్నాయి. మనకి 9వ తరగతిలో 66వ పేజీలో ఈ హిప్పోపోటమస్ గురించి మీకు తెలుసా అనే చిన్న ఆర్టికల్ ఉన్నది. ఇవి సముద్రంలో చాలా లోతులో నివసిస్తూ ఉంటాయి. చిన్న చిన్న జీవులు. సాధారణంగా ఆడజీవులు మగజీవి ఉదరంలో ఉన్నటువంటి పొట్ట వంటి సంచిలో గుడ్లను పెడితే అవి పొదిగి పిల్లలుగా విడుదల చేస్తూ ఉంటాయి. సుమారుగా 1800 పిల్లల్ని మగజీవి విడుదల చేసినట్టు మనం గమనించాం. కాబట్టి ఇవి నీటి గుర్రము ముఖము పోలి ఉన్నది కాబట్టి నీటి గుర్రాలు అని పిలుస్తారు.